లిక్కర్ స్కామ్ కేసులో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని సిట్ అధికారులు కస్టడీకి తీసుకున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
పవిత్ర, మద్యం కేసులో నిందితుడు మిథున్‌రెడ్డి కొద్దిసేపటి కిందటే విజయవాడ సిట్ కార్యాలయానికి చేరుకున్నారు. ఈరోజు ఉదయం 8 గంటల ప్రాంతంలో రాజమండ్రి కేంద్ర కారాగారం నుంచి మిథున్ రెడ్డిని కస్టడీలోకి తీసుకున్నటువంటి సిట్ అధికారులు విజయవాడ జీజీహెచ్కి తరలించారు. అక్కడ వైద్య పరీక్షల అనంతరం అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొని వచ్చారు. విచారణ ప్రారంభమైంది, విచారణ జరుగుతుంది. ఈరోజు సాయంత్రం వరకు విచారించేందుకు అనుమతి ఉంది. అదేవిధంగా ఈరోజు రేపు 2 రోజుల పాటు మిథున్ రెడ్డిని అనుమతి విచారించేందుకు విజయవాడ ఏసీబీ కోర్టు అనుమతించింది. న్యాయవాది సమక్షంలో విచారించాలని, అదేవిధంగా మధ్య మధ్యలో న్యాయవాదితో మాట్లాడేందుకు అవసరమైతే ఇంటర్వెల్స్ కూడా ఇచ్చేందుకు ఇవ్వాలని సూచించింది. ఈ రేపు సాయంత్రం విచారణ అయిన తరువాత మళ్ళా విజయవాడ ఏసీబీ కోర్టులో ఆయన హాజరుపరిచి అనంతరం రాజమండ్రి కేంద్ర కారాగారానికి తీసుకొని వెళ్తారు. కొద్దిసేపటి కిందటే విచారణ ప్రారంభమైంది. అయితే ఇక్కడికి నుంచి రాజమండ్రి చేరటానికి 3 గంటలు సమయం పడుతుంది. 6 గంటలకల్లా అక్కడ చేరాల్సిన నేపథ్యంలో దాదాపు 3 గంటల వరకు విచారించే అవకాశాలు అయితే మనకి కనబడుతూ ఉన్నాయి. ఈ కేసు పూర్వపరాలు కనుక చూసుకున్నట్లయితే మద్యం ముడుపుల కేసులో A4 నిందితుడిగా మిథున్‌రెడ్డి ఉన్నారు. ఆయన చాలా కీలకంగా వ్యవహరించారని సిట్ అధికారులు ఇప్పటికే పేర్కొన్నారు. దానికి సంబంధించి రిమాండ్ రిపోర్ట్లో కూడా పూర్తి స్థాయి వివరాలను అందులో పొందుపరిచారు. మిథున్ రెడ్డికి సంబంధించిన కంపెనీలో 5 కోట్ల రూపాయల విలువ చేసే నగదు, 5 కోట్ల రూపాయల నగదు సస్పీషియస్గా ఉందని, అయితే విచారణ ప్రారంభమవుతుంది అని తెలుసుకున్న మిథున్‌రెడ్డి వెంటనే ఆ కంపెనీకి డెకాట్ అనే కంపెనీ నుంచి మళ్ళీ నగదు బదిలీ చేశారని చెప్తూ ఉన్నారు. అయితే ఆయన కలిసేందుకు ఇక్కడకు వైసీపీ నుంచి పలువురు స్థానిక నేతలు వచ్చారు. ఇప్పుడే కొద్దిసేపటి కిందటే ఆయన లోపలికి వెళ్ళారు. విచారణ ప్రారంభమవుతుంది. ఈరోజు ప్రత్యేక ప్రశ్నావళిని ఇటు సిట్ అధికారులు తయారు చేసినట్టు తెలుస్తుంది. ఇప్పటికే పలువురు నిందితుల్ని విచారించినటువంటి సిట్ అధికారులు పూర్తి స్థాయి సమాచారం రాబట్టేందుకు వాళ్ళని విచారిస్తూ ఉన్నారు. ఇందులో ప్రత్యేక ప్రశ్నలు కూడా తయారు చేశారు. సిట్ ఇప్పటి వరకు లభించినటువంటి ఆధారాలతో పాటు దానికి ఇంకా అదనంగా పలువురు నిందితులు ఇచ్చినటువంటి సమాచారం. మిథున్‌రెడ్డి ఇందులో మొదటి నుంచి ఈ చివరి వరకు చాలా కీలకంగా వ్యవహరించారు. మా సమావేశాల అన్నింటిలో పాల్గొన్నారు. మద్యం రూపకల్పనకు సంబంధించిన సమావేశాలలో కూడా ఉన్నట్టు తెలుస్తుంది.
ఆదేశాలు ఏ విధంగా రూపకల్పన చేయాలి, అదేవిధంగా ఈ నెట్వర్క్ని ఏ విధంగా ఏర్పాటు చేసి ముడుపులు వచ్చిన తర్వాత ఏ విధంగా అంతిమ లబ్ధిదారుడికి చేర్చాలి అనేటువంటి విషయాల్లో మిథున్‌రెడ్డి సూచనలు చేసినట్టు సిట్ అధికారులు ప్రాథమికంగా గుర్తించారు. ఇటువంటి విషయాలన్నింటినీ ఇటు మిగతా నిందితుల నుంచి కూడా సేకరించినటువంటి సిట్ అధికారులు ఇంకా కీలక విషయాలు అంటే ఏ ఏ కంపెనీలలో పెట్టుబడులు పెట్టారు, ఏ రంగాల్లో పెట్టుబడులు పెట్టారు అనే విషయాలు తెలుసుకునేందుకు వాళ్ళు విచారణ చేపడుతూ ఉన్నారు. అంతిమ లబ్ధిదారునికి చేర్చేందుకు హవాలా మార్గం, అదేవిధంగా పలు సంస్థల్లో పెట్టుబడులు పెట్టడం ఇవన్నీ చేశారని ప్రాథమికంగా సిట్ అధికారులు గుర్తించారు. దీనికి సంబంధించి సిట్ కూడా ఇటు ఈడీ కూడా నిన్న మనం చూసిందే 5 రాష్ట్రాల్లో 20 ప్రాంతాల్లో ఏకకాలంలో తనిఖీలు చేసి పలు కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ని, వివరాలను సేకరించింది. అదేవిధంగా సిట్ ఇప్పటికే పలువురి ఆస్తులను గుర్తించింది. ముడుపుల నగదుతోటి పలువురి ఆస్తులు గుర్తించడము, అదేవిధంగా ఎక్కడెక్కడ వాళ్ళు కొనుగోలు చేశారు అనే విషయాలన్నింటినీ సేకరిస్తూ ఉంది. మరోవైపు సాక్షులను, అనుమానితులను, నిందితులను విచారణ చేపడుతూనే ఉంది. ఇప్పటికీ 280 మందికి పైగా ఈ కేసులో విచారించారు. అయితే ఈరోజు ఇప్పుడు 55వ రోజు మిథున్‌రెడ్డి అరెస్ట్ అయ్యి ఈ రోజుకి 55వ రోజు అవుతుంది. 60 రోజుల్లోపు నిందితుడు అరెస్ట్ అయిన తర్వాత అతన్ని కస్టడీలోకి తీసుకునేందుకు అనుమతి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే 5 రోజులు కస్టడీకి కావాలని కోరారు. 2 రోజులు మాత్రమే కోర్టు కస్టడీకి ఇచ్చింది. ఈ కస్టడీలో కీలకమైనటువంటి విషయాలు రాబట్టే అవకాశాలు అయితే కనబడుతూ ఉన్నాయి. మిథున్‌రెడ్డి పాత్ర ఎంతవరకు ఉంది, అదేవిధంగా మిథున్ రెడ్డికి ఇంకా ఎవరెవరు సహకరించారు అనే విషయాలన్నింటినీ రాబట్టేందుకు చూస్తూ ఉన్నారు. మరోవైపు మిథున్‌రెడ్డి బినామీలతోటి కొంత ఈ నగదు కేవలం ఈ ఇందులో ఈ ఏర్పాటు చేయటమే కాకుండా, అంటే ఈ ముడుపులు ఏ విధంగా రావాలి అని నెట్వర్క్ ఏర్పాటు చేయటమే కాకుండా కొన్ని కంపెనీలలో భాగస్వామ్యం బినామీలతో ఉన్నారనేటువంటిది సిట్ ప్రాథమికంగా గుర్తించింది. అయితే అసలు ఏ విధంగా ఈయన వ్యవహరించారు అనే విషయాలు తెలుసుకునేందుకు ఈరోజు విచారణ చేపడుతూ ఉన్నారు. సాయంత్రం వరకు ఈ విచారణ కొనసాగుతుంది. పవిత్ర, కెమెరామెన్ ఎంఎస్ఎన్తో జయప్రకాష్, ETV news, Vijayawada.